చేసిన పోరాటం చాలా. అసలు ప్రతిరోజు మీ వీడియోసే చూస్తాను. నేనైతే పొద్దున్నే అడుగుతాను, గురువు గారు ఏమైనా వీడియో పెట్టారా అని.
అమ్మ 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 అమ్మ.
తర్వాత గురుగారు ఇప్పుడు నిన్న మేము ఒక వీడియో చూసాము. అంటే నేను అడగకూడదు, మీరు పెద్దోళ్ళు, మామూలుగా చెప్తున్నాను.
ఏం కాదు, అడగాలి.
ఎవరు విజయప్రసాద్ రెడ్డి గారు
అవును.
అంటే ఏదో సవాల్ విసురుతున్నట్టుగా మీకు డిబేట్కి రమ్మంటున్నారు కదా, మరి మీరు ఏమి అనలేదా? అంటే వెళ్తా.
అదేంటమ్మా భలేవారమ్మా, ఇప్పుడు మనం 26 క్వశ్చన్లు వేసింది ఎవరు? మనమే, అవునా?
అవును అవును గురువు గారు, అవునవును
కాబట్టి మరి డిబేట్కి రావడానికి వాళ్ళకి అర్హత ఉండాలిగా.
అవును గురువు గారు.
ఇప్పుడు
ఇప్పుడు కూడా ఇంకోటి జస్ట్ ఇప్పుడే చూసాము. అసలు వాళ్ళు దేనికి మనం అంటే మీరు మీ పండితులు అందరూ ఎవరు అడిగినా క్వశ్చన్ చేసినా కానీ అసలు ఆన్సర్ ఇవ్వలేరు, బైబిల్లో ఏమీ లేదు, కానీ చాలా మొండిగా వాదిస్తారు. ఇప్పుడు కూడా లలిత్ కుమార్ గారు ఇంకెవరు, ఆయన పేరు పాస్టర్ గారు ఎవరు, ఎవరు అతను జాన్ పాల్, ఇప్పుడు కూడా అతను మెలికేసి అసలు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు దేనికి కూడా.
అమ్మ అన్ని మాటలు ఎందుకు కానీ అమ్మ, ఇప్పుడు మీ పేరు కూడా నాకు తెలీదు, మీ నాన్నగారి పేరు చెప్పండి.
దాసు దాసు గురువు గారు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పడానికి ఎంతసేపు పట్టింది?
అవునవును
ఇప్పుడు ఒకసారి మీరు అలా లైన్లో ఉండండి అమ్మ. మీ కాలుకు ముందు ఓ అరగంట ముందు ఓ గొర్రె ఫోన్ చేసిందమ్మా.
గురువు గారు. అలాగే గురువు గారు.
ఆ గొర్రెతో 1.5 minute just వినండి. ఎవరి పట్ల మర్యాదగా లేం మేము?
బైబుల్ పట్ల మర్యాదగా లే.
చచ్చా, పనికి మాలిన వాళ్ళ పట్ల, పనికి మాలిన దాని పట్ల మనం మర్యాద చూపించాం. ఇక మనుషులు అన్నారు, ఏ మనిషి పట్ల నేను మర్యాద చూపించలేదు చెప్పండి, నేను క్షమాపణ చెప్తా.
పనికి మాలిన బైబుల్ అని నువ్వెట్లా అంటున్నావు అంటే నీవు పనికి మాలిన అని అంటున్నా.
చూసారా? చూసారా, మీరు నిరూపించారు. మీరు రెండు విషయాలు నిరూపించారు, గమనించండి. ఒకటేంటి, మీరు కనబడే మనిషిని మీరు గౌరవించట్లే, పనికి మాలిన బైబిల్ అనే విషయం కూడా మీ ప్రవర్తన ద్వారా నిరూపించారు. మీరు ఎక్కడ వాళ్ళకే పుట్టారుగా, బ్రిటిష్ వాళ్ళకి ఏం కాదుగా. మీ పేరు మీ అమ్మ నాన్న పేరేమి పనికిమాలిన బైబిల్లో ఉండదుగా. ఏదో మీరు అంత ఫీల్ అయిపోతే ఎలా సార్? మీ పేరు సుందర్రాజు, మీ నాన్నగారి పేరేంటి?
మా పేర్లతోటి ఏమన్నా వచ్చే పోయేది ఏమన్నా ఉందా?
ప్రసాద్ గారు. మరి బొక్కడా బైబిల్ తేవాలి సార్, బొక్కలో పడే అయిపోయా. అమ్మ విన్నారా?
విన్నాను గురువు గారు.
ఏమో నేను ఆస్తులు అడిగానా?
అవును గురుగారు,
కాదమ్మా, డబ్బులు అడిగానా?
అవునవును. అంటే
వాళ్ళ నాన్న పేరు అడిగితే
అదే అంటున్నారు, అదే అంటున్నారు విజయప్రసాద్ రెడ్డి గారు, అదే అంటున్నారు. Radha Manohar Das గారు ఏమైనా డిఎన్ఏ టెస్ట్ పట్టుకొని బయలుదేరుతున్నారా అని సవాల్ విసురుతున్నారు కదా. మామూలుగా అంటే అలాంటి వరకు మీరు ఎలాగైనా సరే మీ దగ్గర ఓడిపోతారు కదా, మీరు ఎందుకు వెళ్ళట్లేదు? లేదంటే అవసరం లేదా అలాంటి
కాదమ్మా, ఇప్పుడు ఒక మాట చెప్తాను. ఇప్పుడు అమ్మ పార్వతి మా అమ్మ,
గారు?
భిక్షాందేహి చ పార్వతి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిర్ధం భిక్షాందేహి చ పార్వతి. అమ్మ నేనేమంటా అంటే, మనం ఇప్పుడు డిబేట్ ఎవరితో చేయాలి మీరు చెప్పండి? క్రైస్తవులతో కదా, మన హిందువులం కదా.
అవును గురుగారు. అవునవును.
మరి రెడ్డి అనే పదం ఎక్కడైనా మన తుడుచుకునే బైబిల్లో ఉంటుందా?
లేదు గురుగారు, లేదు.
ఎవరికి పుట్టాడు అతను?
అవును, అతను తేనె పూసిన కత్తి టైపు గురుగారు. అటు ఉంటారు ఇటు ఉంటారు.
తేనె పూసిన కత్తి కావచ్చు, తుప్పు పట్టిన సుత్తి కావచ్చు, ఇక్కడున్నది Radha Manohar Dasu.
తల మీద నీకులాగా అటువైపు రెండు వైపులు కూడా చెప్పేస్తారు.
ఏసునైనా వేసేస్తా.
రెండు వైపులు కూడా చెప్తున్నారు, కన్విన్స్ చేసినట్టు హిందువులకు కూడా.
ఏదో తెలివితేటలో అమ్మా, వాడు తెలివితేటలు చూపిస్తున్నాడు, కుదురుద్దా? ఇప్పుడు వాడంట భారతీయులకు పుట్టాడంట. భారతీయుడు అంటే అర్థం చెప్పమని చూద్దాం. నా
అవునవును.
పూర్వీకులకి నాకు బొకడా బైబిల్కి అందులో ఉన్న పనికిమాల క్యారెక్టర్లకి సంబంధం లేదు. Radha Manohar Dasu పబ్లిక్లో చెప్తాడు, చెప్పేశాడు. అతన్ని చెప్పమను, ఆ నాన్న పేరు చెప్పమని చూద్దాం.
అవును గురువుగారు, మేము చూసాము, కొంచెం సవాలు విసురుతున్నారు, చాలా దీనిగా మాట్లాడారు.
తండ్రి పేరు చెప్పుకోలేని.
మేము జస్ట్ ఇప్పుడు ఆ వీడియో నిన్న చూసాము.
కాదమ్మా కాదమ్మా, వాడు శవాన్ని వేసుకుని సవాలు ఇసిరితే ఇక్కడ శివుడి దగ్గర ఉన్నవాళ్ళం.
అంటే ఎలా మాట్లాడుతున్నారు?
వాడు మాకే కాదమ్మా, నేను క్రైస్తవులతో కదా డిబేట్ చేయాలి.
అవును అవును గురుగారు, అవును.
వీళ్ళెవరు 50-50 వాళ్ళు కదా, మాకు పుట్టిన వాళ్ళు కదా.
అంతే అంతే.
కాబట్టి వీళ్ళకి ఏంటంటే సొల్యూషను, వీళ్ళు చచ్చిపోయి క్రైస్తవులకు పుట్టి కొత్త పేరుతో, కొత్త శరీరంతో, కొత్త సిమ్తో వచ్చేస్తే నాతో డిబేట్ చేయొచ్చు.
అవును గురువుగారు, అవును అంతే. నిన్న నేను ఇంకొక అబ్బాయికి కూడా నేను కాల్ చేశాను గురుగారు.
అదొకటే మార్గం.
ఆ అబ్బాయి నాకు పంపిస్తానని చెప్పాడు 10-12 పేజీలని. ప్రవీణ్ కుమార్.
అకల మంచోడు, నేను పంపుతా అమ్మ. ఇప్పుడు మాత్రం నా కోసం ఎవరో వచ్చారు, ఉంటాను తల్లి. అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి.
అలాగే గురుగారు, అలాగే.